హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆరుమూరు మిరపకాయలు కోపిస్తున్నా. 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వాడుకుంటే 500. వాళ్ళు వచ్చేదేమో 8:30కు వస్తుండ్రు. 500 మనిషికి వచ్చేసి 8:30కు వచ్చి 6ంటికి వెళ్తారు. పేరేమో 5 8 గంటలు, వచ్చేదేమో 8:30కి. చూడండి, మనిషికి బోరింగ్ కోసారు. ఇప్పుడు ఈ రేట్లు బట్టి ఎట్టా రైతుకి కష్టం వెళ్ళుద్దో చూడండి, మీరే చూపిస్తారు, లెక్కేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, మనిషికి బోరింగ్ కోసిండ్రు. కోస్తే ఆ 8 మంది మీద ఇంకొక బోరింగ్ వస్తారేమో. టైం ఎంత అయింది ఇప్పుడు చూడండి. ఆ 8 మందికి ఒక బోరం, అప్పుడు 10 బోరాలు. ఒక బోరం వచ్చేసి ఎంత పడుతుందో చూడండి. అవి ఆరిపోయి వాటిని శుభ్రం చేసి తొక్కిచ్చి అమ్మితే ఆ రేట్లు పెట్టి మనం డబ్బులు తీసుకోవాలి. బోరానికి ఒక 500 కట్ట వస్తుంది. అప్పుడు 10 బోరాలకి 10 500 కట్టలు ఎన్ని వస్తాయి ఫ్రెండ్స్? 5 లక్షలు. ఎక్కడ దాచిపెట్టుకోవాలి ఈ పంట పండించి? అందుకే ఏం చేయాలో అర్థం కాక బొచ్చు పీక్కుంటున్నాను. ఇలా అంటున్నాను అనుకోవద్దు, కడుపు మండిపోతుంది. 500 కూలి, 8:30కు వస్తారు, 6ంటికి వెళ్తారు. మనిషికి బోరింగ్ కోసారు. 8 మంది మీద 10 బోరాలు కోసారు. ఈ రకంగా ఈ ఆరుమూరు కాయలు 9500, 9000 ఈ కాయను బట్టి ఉన్నాయి. ఇంకేంది రైతు అప్పులు కావంటే ఎందుకు కావు? ఇప్పుడు కోసి మిరపకాయ కూడా చూపిస్తా చూడండి. ఇది చూడు, ఇది రెండో కోత, శుభ్రంగా ఊడ్చుకొని పోయింది చూడండి. చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి, మొత్తం పోయినాయి. సీఎం సార్ కొద్దిగా రైతుని కొద్దిగా చూడండి సార్. నేను ఈ 2 సంవత్సరాల నుంచి కౌలుకి వేస్తున్నా, ఏమి చేయాలి అట్లా? ఇది ఎనసిక్కాయలు కనుక రేటు వచ్చేది చూడండి సార్. ఏడవలేక ఈడేంద్ర ఏడుస్తున్నాను అంటే ఎన్నో బాధలు. వెయ్యికైతే 2 సంవత్సరాల నుంచి చేస్తుంటే కడుపు మండిపోతుంది అసలు. ఏంది ఈ రేట్లు, ఏంది కథ అని. కోసిన కళ్ళు చూపిస్తా చూడండి అట్టున్న వాళ్ళు.
కాయలు ఎన్ని ఉన్నాయి చూడండి, కోసిన చెట్లకి ఇంకా లేవు. చూసారా ఫ్రెండ్స్, అసలు ఏం మాట్లాడ అర్థం కాక ఏడుపు వస్తుంది. ఏడ్చినా కానీ ఎవరికి జాలి, ఎవరికి జాలి? పైన ఉన్న దేవుడు, ఆ ముఖ్యమంత్రి సార్ కొంచెం రేటు పెంచితే మాకు అట్లా ఉంది మా పరిస్థితి. ఏముంది, మీరందరూ చూడు ఉంటా ఫ్రెండ్స్.